ఈ వీడియో ఎందుకు చేయవలసి వచ్చిందో ఈ పాటికే మీకు అర్థమైనట్టుంది కదండి. సాక్ష్యాలనేవి ఈ రోజుల్లో సోషల్ మీడియాలో క్రైస్తవేతరులకు ఒక కామెడీ వీడియోగా, వైరల్స్గా మారిపోయింది. మన రోజువారీ జీవితంలో జరిగేటువంటి ప్రతి మంచిని సాక్ష్యంగా మార్చి మన గురించి మనం గొప్పలు చెప్పుకుంటూ పాస్టర్ గారిని కాసేపు, సంఘాన్ని కాసేపు మార్కెటింగ్ చేయడంలో మనల్ని మించిన వారు లేనేలేరు. మనం సాక్ష్యాలను దైవిక ప్రత్యక్షతలుగా కాకుండా భావోద్వేగ సంగతులుగా మార్చుకున్నాము. మరియు కొన్నిసార్లు మన ఉత్సాహంలో మనం అవిశ్వాసుల ముందు మన అత్యంత వ్యక్తిగత లేదా అపరిపక్వత కథలను పంచుకుంటున్నాము. వాటి ద్వారా దేవుని నామం నవ్వుల పాలవుతుంది. మన దేవుడు నిజమైన వాడే, కానీ మనం ఆయన చేసిన గొప్ప కార్యాలను అజ్ఞానంతో వెల్లడి చేస్తున్నాము. దేవుణ్ణి మహిమపరచాల్సినటువంటి సాక్ష్యం ప్రపంచం ముందు ఆయన ఎగతాళి చేయడం విషాదకరం. ప్రతి సాక్ష్యం శక్తివంతమైనది, కానీ సరైన స్థలంలో, సరైనటువంటి క్రమంలో, సరైన ఉద్దేశంతో పంచుకున్నప్పుడు మాత్రమే అది సాక్ష్యం అవుతుంది, దానికి ప్రభావం ఉంటుంది. దేవుడు నాతో మాట్లాడాడు, నేను ఇలా చేశాను, పరిశుద్ధాత్మ నాకు చెప్పింది, ఇలా చేయమంది, నేను ఈ ఉదయం దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఇలా చేయమన్నాడు. ఇవన్నీ విన్నప్పుడు చాలా ఆధ్యాత్మికంగా అనిపిస్తుంది, కానీ కొన్నిసార్లు ఇది ప్రత్యక్షత కాదు, ఇది ఊహ మాత్రమే. మైక్ దొరికిందంటే ఇటువంటి సంగతులకు హద్దులే లేవండి. ఎవరో మైక్ ఇవ్వడం ఏంటి, మనకు ఉచితంగా దొరికిన సోషల్ మీడియా ఉంది కదా. ఇదిలా ఉంటే ఇక క్రైస్తవేతరులు వీటిని బహిరంగంగా ప్రదర్శించి దేవుని పరిశుద్ధ సంగతులతో సినిమా డైలాగులను జోడించి కామెడీగా మార్చేవారిని తప్పుపట్టడం సరి కానే కాదండి. తమ సాక్ష్యాల ద్వారా ప్రభువును మహిమపరచడానికి బదులుగా వారు తెలియకుండానే మన విశ్వాసులు తమ అపరిపక్వత, అజ్ఞానం వల్ల దేవుణ్ణి దుఃఖపరుస్తున్నారు. విచారకరమైన విషయం ఏమిటంటే, ఒకప్పుడు క్రైస్తవ్యం అంటే ప్రేమ, నిస్వార్థం, క్షమాపణ అన్న దృష్టికోణం ఇప్పుడు చాలామంది క్రైస్తవ్యాన్ని ఒక మూర్ఖంగా చిత్రీకరించేదిగా మారిపోయింది. ఇవన్నీ మన వల్లే అని చెప్పడంలో నేను సందేహపడనండి. కానీ నా ప్రియమైనటువంటి స్నేహితులారా, సాక్ష్యం చెప్పాలి, కానీ ఆ సాక్ష్యం ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అనేటువంటి పరిపక్వత లేకపోతే వాటి వల్ల వచ్చేటువంటి పర్యవసనాలకు మనమే బాధ్యులం. అలా అని సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం అని చెప్పడం సరైంది కాదు. నిజమైనటువంటి సాక్ష్యం ప్రజలను నవ్వేలా చేయదు, అది క్రీస్తును స్పష్టంగా వెల్లడి చేస్తుంది. ఇది అందరి దృష్టిని ఆకర్షించదు, అందరి హృదయాలను ఆయన వైపుకు మళ్లిస్తుంది. దేవుడు చేసినటువంటి వాటిని సాక్ష్యంగా మనం ఎలా పంచుకుంటామో బైబిల్ ఒక దైవిక క్రమాన్ని నేర్పించింది.
ప్రతి సాక్ష్యానికి మైక్ అవసరం లేదు. ప్రతి అద్భుతానికి ప్రేక్షకులు అవసరమే లేదండి. కొన్ని ప్రార్థనలు వ్యక్తపరచాలి, కొన్ని చర్చిలోనే ప్రకటించాలి, మరికొన్ని ప్రపంచానికి బహిరంగంగా తెలియజేయాలి. లేఖనానుసారమైనటువంటి దైవిక క్రమంలో జ్ఞానం, ఉద్దేశం మరియు శక్తితో సాక్ష్యం చెప్పే తీరును మనం సులువుగా గుర్తుపెట్టుకునేలా మూడు సంగతులను నేర్చుకుందాం. మొదటి సంగతి ఏమిటంటే, రోజువారీ లేదా వ్యక్తిగత జీవితంలో జరిగేటువంటి ప్రతి అద్భుతాలను, వీటన్నిటిని ప్రార్థనలో దేవునికి వ్యక్తిగతంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. దేవుని యొక్క చేయి మనడల ఎన్నడూ కూడా కొరచ కాలేదు. చిన్న చిన్న అద్భుతాలు, నిశ్శబ్దముగా పొందుకునేటువంటి అవసరతలు, మన ప్రార్థనలకు జవాబు పొందుకున్నటువంటి సందర్భాలు, అంతరంగంలో పొందుకున్నటువంటి సమాధానం, ప్రతిరోజు ఆయన మనల్ని భద్రపరిచేటువంటి తీరు, వీటన్నిటికీ సోషల్ మీడియా పోస్ట్ అవసరం లేదండి. రీల్తో పనే లేదు. పరలోక తండ్రికి మనకు మధ్య ఉండవలసినటువంటి మన వ్యక్తిగత కృతజ్ఞత ప్రార్థన బలిపీఠం అనే ప్రార్థనలోనే వ్యక్తపరచాలి. ముఖ్యంగా వ్యక్తిగత సంగతులు, కుటుంబం, ఆరోగ్యం లేదా వ్యక్తిగత పోరాటాలకు సంబంధించినటువంటి సంగతులు ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేలా ఉండాలి. సింహాల నుండి తప్పించబడినప్పుడు కూడా దేవునికి వ్యక్తిగతంగా కృతజ్ఞతలు తెలుపుతూ దానియేలు రోజుకు 3 సార్లు ప్రార్థించాడు. మరియా తన హృదయంలో దైవిక ప్రణాళికలకు విలువైనదిగా భావించి ఆమె ప్రతి దర్శనాన్ని ఇతరులకు ప్రకటించలేదు. 12 సంవత్సరాల నుండి రక్తస్రావ సమస్య ఉన్నటువంటి స్త్రీ కూడా నిశ్శబ్దంగా స్వస్థత పొందుకుంది. ఆమె విశ్వాసం ఆమె మాటల కంటే బిగ్గరగా మాట్లాడింది. యోసేపు చెరసాల శిక్షను మరియు బాధను నిశ్శబ్దంగా భరించాడు, తప్పించుకున్నాడు. ఆయన సాక్ష్యం అతని సమగ్రతలో ఉంది, అతని ప్రసంగంలో కానే కాదండి. ఏలియాకు కాకులు ఆహారం పెట్టిన సంగతి పరలోకం మాత్రమే చూసినటువంటి అద్భుతం. షిలోహులో హన్నా బలిపీఠం దగ్గర చేసినటువంటి ప్రార్థన పొందుకున్న బహుమానం దేవుడు మాత్రమే విన్నాడని మరచిపోకండి. మనకు మాదిరిగా యేసుక్రీస్తు తరచుగా తండ్రితో మాత్రమే సంభాషించే ప్రార్థన చేయడానికి ఏకాంత ప్రదేశాలకు వెళ్ళిపోయాడు. బహిరంగ ప్రదర్శన కానే కాదు, అది సహవాసం. కృతజ్ఞత అనేటువంటి మన వ్యక్తిగత బలిపీఠంలో దేవుడు చేసినటువంటి కార్యాలను కృతజ్ఞతలుగా చెల్లించడం లేఖనానుసారమైనటువంటి క్రమం. ఏదైనా వ్యక్తిగతమైనప్పుడు అది నిజంగా వ్యక్తిగతంగా ఉండనివ్వండి. దేవునితో ఉన్న ప్రతి క్షణానికి కెమెరా లేదా సమాజం అవసరం లేదు. గమనించండి, మరలా చెప్తున్నాను, కొన్ని అద్భుతాలు ఒకసారి అవిశ్వాసులకు బహిర్గతం చేస్తే ఆ సాక్ష్యం దాని సువాసనను కోల్పోతుందనే సంగతి మర్చిపోకండి.
ఇక రెండో ప్రాముఖ్యమైన విషయం గమనించండి. విడుదల, స్వస్థత మరియు బంధకాల నుండి విడుదల పొందుకున్నప్పుడు వీటన్నిటికీ స్థానిక సంఘంలో మాత్రమే పంచుకోవాలి. అంటే నాలుగు గోడల మధ్య తమ విశ్వాస గృహమైన ఆత్మీయ కుటుంబంతోనే పంచుకోవాలి. ఇటువంటి సాక్ష్యాలకు సోషల్ మీడియా వీడియోలు, కెమెరాలు అవసరం లేదండి. ఇవన్నీ విశ్వాసులను తమ ఆత్మీయ స్థితిని బలపరుస్తుంది, విశ్వాసాన్ని పెంచుతుంది మరియు తన ప్రజలలో దేవుణ్ణి మహిమపరుస్తుంది. తమ సంఘమే ఇటువంటి సాక్ష్యాలకు సరైనటువంటి వేదిక. రీల్స్ కాదు, బహిరంగ వేదికలు కానే కాదు. పేతురు చెరసాల నుండి తప్పించుకున్నటువంటి విషయాన్ని ప్రార్థన చేస్తున్న విశ్వాసులతోనే పంచుకున్నాడు, మార్కెట్లో కాదండి. పైకప్పు నుండి కిందకు దిగిన వ్యక్తి విశ్వాసుల ముందు స్వస్థత పొందాడు మరియు జనసమూహం దేవుణ్ణి మహిమపరిచింది. మర్చిపోయారా ఈ సంగతిని? దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి తన ప్రజల దగ్గరకు తిరిగి వచ్చి అక్కడ సాక్ష్యం ఇవ్వమని సువార్తలో చెప్పబడింది. యేసుక్రీస్తుకు కృతజ్ఞతలు చెప్పడానికి తిరిగి వచ్చినటువంటి కుష్ఠరోగి దాన్ని బహిరంగ ప్రదర్శన చేయలేదు. వినయంతో దేవుని మందిరం దగ్గర కనబడ్డాడు. ఆది సంఘ విశ్వాసులు విశ్వాస గృహాల్లోనే కలుసుకుని సాక్ష్యాలు పంచుకున్నారు. సంఘం తన పరిధుల మధ్య ఈ సాక్ష్యం ఉంటే దానికి ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అది క్రీస్తు శరీరాన్ని బలోపేతం చేస్తుంది. ఇటువంటి సాక్ష్యాలను పట్టుకొని సంఘం ట్రెండింగ్ చేయాలని, తమ యొక్క మినిస్ట్రీని బలపరచాలని రీల్స్లో గనక పెడితే ఆ సాక్ష్యం దాని యొక్క ప్రభావాన్ని కోల్పోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, నవ్వుల పాలవుతుంది. దేవుడు వెక్కిరించబడతాడు అనడంలో సందేహం లేదు. క్రైస్తవ సంఘమా, పదే పదే ప్రాధేయపడుతున్నాను, పవిత్ర సాక్ష్యాలను పరిశుద్ధంగా ఉంచండి, వైరల్ చేయడానికి కానే కాదు. ఇక చివరిగా మూడవది, సువార్త ద్వారా మీ జీవితంలో పొందుకున్న రక్షణ మరియు దైవిక సంబంధమైనటువంటి జీవిత పరివర్తన. ఈ సాక్ష్యాన్ని మాత్రమే వెళ్ళి ప్రపంచానికి చాటి చెప్పండి. ఈ సాక్ష్యానికి కావాలి స్టేజీలు, మైకులు, సోషల్ మీడియాలు. వీటిని కదా చేయాల్సినటువంటి ట్రెండింగ్. మీ జీవితాన్ని దేవుడు మార్చాడని, రక్షణ మరియు పరివర్తన జరిగిందని ఆ కథ మౌనంగా ఉండకూడదు. ప్రజలంతా కథలు కథలుగా చెప్పుకునేలా మారుమోగిపోవాలి. ఇది ధైర్యంగా పంచుకోవడానికి ఉద్దేశించినటువంటి సాక్ష్యం. ఎందుకంటే ఇది మీ విజయం గురించి కాదు, ఇది దేవుడు మీకు అందించినటువంటి రక్షణ యొక్క శక్తి. ఇటువంటి సాక్ష్యాలు ఎన్నడూ కూడా నవ్వుల పాలైనట్టు నా అనుభవంలో చూడలేదండి. సమరయ స్త్రీ మెస్సియను కనుగొన్నప్పుడు తన గ్రామానికి పరుగెత్తి వీధిలోనికి వెళ్ళి ప్రకటించింది. ఆమె సాక్ష్యం సమరయ ప్రాంతమంతా రక్షణ తీసుకుని వచ్చింది. పుట్టుకతో గుడ్డివాడు నేను రక్షకుని చూడగలిగాను అనే సాక్ష్యాన్ని సువార్తగా మార్చుకున్నాడు. అధిపతుల ముందు, అనేక దేశాల ముందు పౌలు తన రక్షణను ప్రకటించాడు. అతని సాక్ష్యం ఒక లక్ష్యంగా మారిపోయింది. జక్కయ్య తను చేసిన తప్పును ఒప్పుకొని పొందుకున్నటువంటి రక్షణ ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది.
ఫిలిప్పీలోని చెరసాల అధికారి విశ్వసించి తన కుటుంబాన్ని మొత్తం తెచ్చుకున్నటువంటి రక్షణ అనేకులకు తెలియజేశాడు. ఐథియోపియుడైనటువంటి అధికారి తన రక్షణను బహిరంగంగా ప్రదర్శించుకున్నాడు. ఆఫ్రికాకు సువార్తను తీసుకుని వెళ్ళిపోయాడు. బాలుడైన యేసుక్రీస్తును దర్శించినటువంటి గొర్రెల కాపర్లు ఊరూరా తిరిగి సువార్తను ప్రకటించారు. ప్రతి సాక్ష్యం పవిత్రమైంది, కానీ ప్రతి సాక్ష్యం బహిరంగమైంది కాదు. కొన్ని మీ ప్రార్థన గదిలోనే ఉండాలి, కొన్ని మీ సంఘ గోడల మధ్యలోనే ఉండాలి, మరి కొన్ని ప్రపంచ వీధుల్లో చాటింపు చేయాలి. పరిపక్వత కలిగిన జ్ఞానంతో పంచుకున్నప్పుడు మీ సాక్ష్యం పరలోకాన్ని మహిమపరుస్తుంది, మిమ్మల్ని కాదు. నిర్లక్ష్యంగా పంచుకున్నప్పుడు అది అల్లరి పాలవుతుంది. ఆత్మలను బలపరుస్తుందనుకోవడం మూర్ఖత్వం. ప్రతి సాక్ష్యం యొక్క నిజమైన లక్ష్యం మనల్ని వ్యక్తిగతంగా, ఆధ్యాత్మికంగా ఇతరులకు కనిపించేలా చేయడం కానే కాదు. అది క్రీస్తును తెలియజేయడం, గౌరవించడం మరియు ఆయన నామాన్ని ఘనపరచడం. ఈ మాటలను బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఆమేన్.